Vijayawada Vijayawada పరిసర ప్రాంత ప్రజలకు గొప్ప శుభవార్త. calvarymaargam paulprudhviministries సారథ్యంలో జీసస్ మిరాకిల్ ఫెస్టివల్స్ యేసయ్య అద్భుతాల పండుగలు రెండు వేల ఇరవై ఐదు మార్చ్ పదకొండు, పన్నెండు, పదమూడు తేదీలలో ప్రతిరోజు సాయంత్రం ఐదు గంటల ముప్పై నిమిషాలకు. స్థలం బిషప్ అజరయ్య గ్రౌండ్స్, విజయవాడ. దైవ వర్తమానికులు ప్రవక్త పాల్ పృథ్వి గారు మరియు సిస్టర్ సుజాత పృథ్వి గారు. వీరి ప్రార్థనల ద్వారా యేసయ్య ఎన్నో అద్భుతాలు జరిగిస్తున్నారు. మరణించిన వారు సైతం తిరిగి లేపబడ్డారు. చీకటి దురాత్మ శక్తులతో, చేతబడి శక్తులతో పీడించబడుచున్నారా? శాంతి సమాధానం లేక బాధపడుతున్నారా? అయితే రండి, యేసయ్య అద్భుతాలు పొందుకొనండి.
యేసుతోప్రతిదినం అనే ఆధ్యాత్మిక కార్యక్రమానికి మిమ్మల్ని అందరినీ ప్రేమతో ఆహ్వానిస్తూ మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. ప్రియ దేవుని పిల్లలారా, ఎలా ఉన్నారు? బాగున్నారు కదా? ఉదయమే లేచి ప్రార్థించి దేవుని యొక్క వాక్యాన్ని చదివినారా? అలాగే ప్రతి ఉదయం దేవుని యొక్క వాగ్దానాలు వింటున్నారు కదా? ప్రియ దేవుని బిడ్డ, మన దేవుడు ఎంతో గొప్పవాడు. ఆయన మన జీవితాల్లో బలమైన కార్యాలు చేయడానికి ఆయన శక్తిమంతుడై ఉన్న దేవాది దేవుడు. శోధన, బాధ, వేదన, దుఃఖం ఇవన్నీ మరి మీ జీవితాల్లో వస్తున్నప్పుడు భయపడిపోతున్నారా? కృంగిపోతున్నారా? వేదనతో ఉంటున్నారా? ప్రియ దేవుని పిల్లలారా, మరి ఏమాత్రం కూడా భయపడొద్దు. ఎందుకంటే మనకు తోడుగా మన దేవుడు ఉన్నారు. ఆయన ప్రతి పరిస్థితిని కూడా చక్కపరిచే దేవుడు, మనం ఆరాధిస్తున్న దేవాది దేవుడు. ప్రియ దేవుని బిడ్డ, మరి ఈ ఉదయకాలం కూడా దేవుడు శ్రేష్టమైన వాగ్దానాన్ని మన కోసం తీసుకొచ్చారు. ఆ వాగ్దానం ఏమిటో చూద్దాం. యెషయా గ్రంథము నలభై మూడవ అధ్యాయము పంతొమ్మిదవ వచనాన్ని చదువుకుందాం. ఇదిగో నేనొక నూతన క్రియ చేయుచున్నాను. Praise the lord, hallelujah. ఎంత శ్రేష్టమైన వాగ్దానాన్ని దేవాది దేవుడు మరి ఈరోజు మనకిస్తున్నారు నాన్న. ప్రియ దేవుని పిల్లలారా, ఆయన అంటున్నారు, నేనొక నూతన క్రియ మీ జీవితాల్లో చేస్తానని వాగ్దానం ఇస్తున్నారు. ఆయన అంటున్నారు, పూర్వకాలపు సంగతులను మీరు జ్ఞాపకం చేసుకోవద్దు, నిజమండి, చాలామంది మరి పూర్వకాలంలో జరిగిన పరిస్థితులన్నిటినీ కూడా జ్ఞాపకం చేసుకొని వేదన పడుతూ కృంగిపోతూ, ఇక నా జీవితం ఇంతే, నా బ్రతికింతే, నా బ్రతుకు ఇక మారదు, నా జీవితంలో ఒక క్రొత్తదనాన్ని నేను చూడలేను, నా పరిస్థితులు ఏమాత్రం కూడా మారి మారే మరి ఛాన్స్ కనిపించట్లేదు అని చెప్పి బాధపడుతూ ఉంటారు కదా. ప్రియ దేవుని బిడ్డ, మరి ఈ వాగ్దానం చూస్తున్న మీ జీవితం కూడా అంతే ఉందా? మీ జీవితంలో జరిగిన ఎప్పటిప్పటో విషయాలను జ్ఞాపకం చేసుకుంటూ మరి బాధపడిపోయి కృంగిపోతున్నారా? నా జీవితంలో అలా జరిగింది, అంత నష్టపోయి ఉన్నాను వ్యాపార పరంగా, మరి అలాగే కుటుంబ పరంగా మరి నేను నష్టపోయి ఉన్నా, మరి అలాగే నా జీవితంలో ఏ మేలు జరగట్లేదు, నా జీవితంలో ఎటువంటి కార్యాలు నేను చూడలేకపోతున్నాను, మరి నా బ్రతికింతేనేమో, నా జీవితం ఇంతేనేమో అని చెప్పి వేదనతో ఉన్నారా, కృంగిపోయి ఉన్నారా? మరి ఈ ఉదయకాలం ప్రభు అంటున్నారు, రే దేవుని బిడ్డ, మరి నీ జీవితాన్ని ఎప్పుడు కూడా నేను అలా ఉంచను. ఈ శ్రమలు ఇంతేనేమో, ఈ బాధలు ఇంతేనేమో, ఈ కన్నీరు ఇంతేనేమో, ఇక నా పరిస్థితి మారదేమో అని బాధపడుతున్నారు కదా. ప్రియ దేవుని బిడ్డ, ఈ ఉదయకాలం ప్రభు అంటున్నారు, నీ జీవితంలో ఒక నూతన క్రియ నేను చేయబోతున్నానని దేవుడు వాగ్దానం ఇస్తున్నాడు. అవునండి, మన దేవుడు ఏది చేసినా నూతనంగా చేస్తారు కదా. మన బ్రతుకుల్లో ఆయన ఎప్పుడు కూడా నూతనత్వాన్ని తీసుకురావాలని కోరుకుంటున్నాడు దేవాది దేవుడు. ఎప్పుడు పాతగానే మనల్ని ఉంచడు, మరి ఎప్పుడు కూడా వేదనతోనే మనల్ని ఉంచడు. ఎప్పుడు మన జీవితాల్లో ఎప్పుడు శోధనే ఉండదు, ఎప్పుడు నిందలే ఉండవు, మరి మన జీవితంలో ఎప్పుడు రోగాలే ఉండవు. దేవుడు మన స్థితిని, మన పరిస్థితుల్ని మార్చగలిగిన దేవాది దేవుడు, మనం ఆరాధిస్తున్న దేవాది దేవుడు. రే దేవుని బిడ్డ, మరి ఈరోజు నీ పరిస్థితి ఎలా ఉందో నీవు కూడా పూర్వపు విషయాలను, మునుపటి సంగతులను జ్ఞాపకం చేసుకొని బాధపడుతూ కృంగిపోయి ఉన్నావేమో. నా తలరాత ఇంతే, నా జీవితం ఇంతే, నా బ్రతికింతే, ఇక మారదు, ఈ అప్పులే, ఈ అనారోగ్య సమస్యలే, మరి ఈ నిందలే, అవమానాలే, అవహేళనలే అని కృంగిపోయి ఉన్నారా? ఇక నేను ఇంత చదువుకున్నాను కానీ నాకు ఇక ఉద్యోగం రాదండి, వివాహమై చాలా సంవత్సరాలు అయింది కానీ నాకు బిడ్డలు కలగరండి, కలిగే ఛాన్స్ కనిపించట్లేదు నాకు, ఇక నేను నా జీవితం ఇంతే అనుకుంటున్నారా? ప్రియ దేవుని బిడ్డ, అలాగే కుటుంబ పరంగా, వ్యాపార పరంగా, మరి సేవా పరంగా ఇలాగే అనేక శ్రమలు, బాధలు, కష్టాలు వస్తుంటే ఇక మా జీవితం ఇంతేలే, మా దేవుడు ఇలా రాశాడేమో మా రాత, మా బ్రతికింతేనేమో అని బాధపడిపోతూ కృంగిపోతున్నారా? లేదండి, మన దేవుడు అలా ఎప్పుడు మన రాతను రాయడు.
మన దేవుడు ఎప్పుడు కూడా మన జీవితంలో నూతన కార్యాలు చేయాలని ఆయన ఆశపడతాడు. మన జీవితాన్ని నూతనంగా మార్చాలని, మన బ్రతుకులను నూతనంగా మార్చాలని, మన జీవితంలో నూతనమైన అద్భుతాలు చేయాలని, నూతనమైన ఆశ్చర్యకార్యాలు ఆయన జరిగించాలని ఎప్పుడు ఆశపడతాడు మన దేవాది దేవుడు. అందుకే ఆయన ఈ ఉదయకాలం నీతో మాట్లాడుతున్నారు, బిడ్డ, నీ జీవితంలో నేను ఒక నూతన క్రియ చేయబోతున్నానని దేవుడు వాగ్దానం ఇస్తున్నాడు. ఇంకా నీ ఆయన నీ జీవితంలో నూతన క్రియ చేస్తే ఇంకా నీ శోధన, వేదన, బాధ, కన్నీరు, దుఃఖం, నీ రోగాలు, నీ నిందలు, అవమానాలు అన్నీ కూడా కొట్టివేయబడతాయి. నీ జీవితం ఎంతో సంతోషంగా, ఆనందమయంగా మరి దేవుడు చేయబోతున్నాడు. ప్రేమ దేవుని బిడ్డ, అందుకే నీ దేవుణ్ణి నమ్మాలి, నీ దేవుని శక్తిని నమ్ము. నువ్వు మునుపటి వాటిని జ్ఞాపకం చేసుకుని కృంగిపోయి ఉండొద్దు ఇక. ఎందుకంటే ఈ దినం దేవాది దేవుడు నీ జీవితంలో, యవన బిడ్డలారా, మీ జీవితంలో, మీ చదువుల విషయాల్లో, మీ యొక్క వివాహ విషయాల్లో, మీ ఉద్యోగ విషయాల్లో ఆయన నూతన క్రియ చేయబోతున్నాడు. మీ జీవితంలో నూతనమైన అద్భుతాలు మీరు చూడబోతున్నారు. ప్రియ దేవుని పిల్లలారా, మీ కుటుంబ పరంగా, వ్యాపార పరంగా, అలాగే మీ చేసే చేతి పనుల పరంగా, మీ సేవా పరంగా కూడా దేవుడు నూతన కార్యం చేయబోతున్నాడు. అందుకే కృంగిపోవద్దిక, భయపడొద్దు, మరి దిగులు చెందొద్దు. దేవుని వాగ్దానాన్ని నమ్మండి, నీ దేవుని శక్తిని నమ్మండి. ఆయన నీ జీవితాన్ని నూతన కార్యాలతో నింపబోతున్నాడు. మరి ఈ వాగ్దానం దేవాది దేవుడు మీ జీవితంలో నెరవేర్చునుగాక. మనమందరం ప్రార్థన చేసుకుందామా? మహాగణుడ, పరిశుద్ధుడ, కృపామయుడా, నీకు వందనాలు, స్తోత్రాలయ్యా. ప్రియ తండ్రి నాయనా, ఈ ఉదయకాలపు వేళ నీ శ్రేష్టమైన వాగ్దానం మాకిచ్చి మమ్మల్ని అందరినీ కూడా నువ్వు బలపరిచినందుకు నీకే కృతజ్ఞత స్తోత్రాలు చెల్లిస్తున్నాం తండ్రి. నాయనా, ఇదిగో తండ్రి నాయన, ఇదిగో నేను ఒక నూతన క్రియ చేయబోతున్నానని వాగ్దానం ఇచ్చావు. ఈ వాగ్దానం ప్రతి వారి జీవితంలో నెరవేర్చబడునుగాకని ప్రార్థిస్తున్నామయ్యా. తండ్రి నీకే స్తోత్రాలు నాయన. ఎంతమంది జీవితాల్లో ప్రభా వేదన, బాధ, కన్నీరు, దుఃఖంతో, వ్యాధి బాధల్లో ఉన్నారో తండ్రి, వారందరినీ నాయన ఉదయకాలం దర్శించండి అయ్యా. వారి స్థితిగతులను మార్చండి, వారి వేదన బాధ అంతా కొట్టివేయమని ప్రార్థిస్తున్నామయ్యా. అయ్యా వారి జీవితంలో అయ్యా నూతన కార్యములు జరుగునుగాకని ప్రార్థిస్తున్నాం తండ్రి, నీకే స్తోత్రాలయ్యా. అయ్యా ఉద్యోగ విషయాల్లో, వ్యాపార విషయాల్లో, అయ్యా ఇదిగో తండ్రి నాయన వివాహ విషయాల్లో, గర్భఫలం విషయాల్లో తండ్రి నాయన అయ్యా నాయన అన్ని రకాల ప్రతి ఒక్కరిని ఆశీర్వదించమని ప్రార్థిస్తున్నాం తండ్రి, నీ కొందనాలయ్యా. యవన బిడ్డల చదువుల విషయంలో కార్యం జరిగించయ్యా.
అలాగే తండ్రి నాయన వ్యాధి బాధలు ఎవరైనా ఉంటే వారిని ముట్టి తాకి స్వస్థపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. నీ కొందనాలు అయ్యా. కోర్టు కేసులు ఏమైనా ఉంటే అవి కొట్టివేయమని ప్రార్థిస్తున్నాం దేవా. అయ్యా వారికి న్యాయం జరుగునుగాకని ప్రార్థిస్తున్నాం దేవా. నీకే స్తోత్రాలు అయ్యా నాయన. అలాగే తండ్రి ఈరోజు మ్యారేజ్ డేస్ బర్త్డేస్ చేసుకున్న ప్రతి వారి జీవితంలో నూతన కార్యాలు జరుగునుగాకని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా ఈ సంవత్సర కాలమంతా నీ కృపా క్షేమాలతో వారు నడపమని ప్రార్థిస్తున్నాం దేవా. అలాగే తండ్రి నాయన ఈ దినమంతా నీ ప్రశస్తమైన సన్నిధిని మాతో ఉంచి మా ప్రతి పనుల్లో అయ్యా మీరు మాకు తోడుగా ఉండి నాయన అయ్యా నాయన అన్నిట్లో కూడా ప్రభ విజయాన్ని అనుగ్రహించి మహిమ పొందుకొనుమని యేసుక్రీస్తు నామం పేరట ప్రార్థన చేస్తున్నాము తండ్రి. ఆమేన్.